చరిత్రలో కొందరి గురించి వింటేనే వెన్నులో వణుకు పుడుతుంది. వారి వికృతమైన రాక్షస తత్వాన్ని తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అలాంటి ఒక నిజమైన భయంకర సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అది ఒక రాజ్యం కొరకో ధనం కొరకో జరిగిన సంఘటన కాదు. అందచందాలు అనేవి ఎప్పటికీ శాశ్వతం కాదు అనే ఒక నిజాన్ని మరిచిన మహిళ చేసిన మూర్ఖపు పని ఇది. ఆమెనే Elizabeth Bathory. ఐరోపా ఖండంలోని హంగేరీ దేశంలో 1560వ సంవత్సరంలో ఆ దేశంలోని అత్యంత ధనిక రాజకుటుంబంలో జన్మించింది. అయితే ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా వారి కుటుంబ పద్ధతులు మాత్రం విచిత్రంగా ఉండేవి. ఆ రాజకుటుంబంలో చిన్నప్పటి నుంచే పిల్లలకు క్రూరంగా ఎలా ఉండాలో, పని వాళ్ళను ఎలా శిక్షించాలో నేర్పించేవారు. అలాంటి పరిస్థితులలో పెరిగిన ఎలిజబెత్ బాల్యం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండేది. ఆమె యుక్త వయసు వచ్చేసరికి ఆ దేశంలోని అందగత్తెలలో ఆమె ఒకరుగా ఎదిగారు. ఆమె అందం ఏనాటికైనా తరిగిపోతుందోనని భ్రమపడేది. అలా ఒకరోజు చిన్న పొరపాటు చేసిన తన సేవకురాలిని శిక్షిస్తుండగా ఆ బాధితురాలి ఒంటి నుంచి చిందిన రక్తం ఎలిజబెత్ చేతిపై పడింది. తర్వాత ఆ చెయ్యి కాంతివంతంగా తయారైనట్టు ఆమె భావించింది. అదంతా ఆ అమ్మాయి రక్తం పడటం వల్లే అని బాగా నమ్మింది. రక్తానికి చర్మాన్ని కాంతివంతంగా ఉంచే లక్షణం ఏదో ఉందని భ్రమపడింది. అక్కడే ఆమె మనసులో దుర్మార్గమైన వికృతమైన ఆలోచనకు బీజం పడింది. యుక్త వయసులో ఉన్న యువతుల రక్తంతో స్నానం చేస్తే తాను చిరకాలం యవ్వనంతో ఉండవచ్చని ఊహించింది. ఇక అప్పటి నుంచి నిత్య యవ్వనంతో ఆరోగ్యంగా ఉండటం కోసమని ఊర్లోని యువతులను ఒక్కొక్కరిగా అపహరించడం మొదలుపెట్టింది. వారిని తన భవంతులో దాచిపెట్టి చిత్రహింసలకు గురి చేసేది. బతికుండగానే రక్తాన్ని సేకరించి భద్రపరిచి దాంతో స్నానం చేసేది. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 600 మందికి పైగా యువతులను పొట్టన పెట్టుకుంది. అలా ఆమెకున్న పిచ్చి కాస్త ముదిరి నరమేధం పరాకాష్ఠకు చేరింది. అమ్మాయిల రక్తంతో స్నానం చేయడమే కాక రక్తాన్ని తాగి మాంసాన్ని ఆరగించేయడము చేసింది. చివరికి ఎలిజబెత్ చెర నుంచి తప్పించుకున్న ఒక అమ్మాయి ద్వారా ఆమె వికృత క్రీడలు ప్రపంచానికి తెలిసాయి. దీంతో స్థానికులంతా తిరగబడి అప్పటి హంగేరీ రాజుకు ఫిర్యాదు చేశారు. ఈ విషయమై విచారణ జరిపించాల్సిందిగా ఆయన తన అధికారులను ఆదేశించారు. వారు తనిఖీలు జరపగా ఆమె భవంతుల్లో ఎంతోమంది యువతుల మృతదేహాలను కుళ్ళిపోయిన స్థితిలో గుర్తించారు. ఈ ఘాతకంలో ఎలిజబెత్కు సాయం చేసిన ఆమె ఉద్యోగులను అధికారులు ఉరితీశారు. ఆమెకు మాత్రం జీవిత ఖైదు విధించి కారాగారంలో బంధించారు. ఆమె కూడా రాజకుటుంబీకుల వంశస్థురాలు కావడం వలన రాజపాలకుల పరువు కోసం ఆమెకు మరణదండన విధించకుండా వదిలేశారని విశ్లేషకులు చెబుతున్నారు. కొన్నాళ్ల తర్వాత 54 ఏళ్ల వయసులో ఎలిజబెత్ మరణించింది. తన అందం మీద ఉన్న మక్కువతో ఎంతోమంది యువతుల ప్రాణాలను తీసి చరిత్రలో రక్త పిశాచిగా ముద్ర వేసుకుంది.
చివరి రోజుల్లో ఆమెను బంధించిన భవంతి ఇప్పటికీ పర్యాటకుల సందర్శనార్థం తెరిచే ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోని మిస్ కాకుండా చూడడానికి Telugu bharat ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Facebook, Instagram, Telegram, Twitter లో కూడా Telugu భారత్ని ఫాలో అవ్వండి. Thank you for watching.